కార్తీక మాసం 13వ రోజు. మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. మన ఫ్యామిలీ అందరికీ కార్తీక మాసం సోమవారం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో సోమవారం అంటే ప్రత్యేకత ఉంటుంది కదా. అసలైతే నేను లేచి ఈరోజు పూజ చేస్తాను అనుకోలేదు. చెప్పాను కదా నిన్నటి వీడియోలో. అసలు ఈరోజు ఓపిక ఉంటుందో ఉండదో అనుకున్నాను, కానీ మనసు ఆగబట్టలేక లేచి పూజ చేసుకున్నాను. అయితే తెల్లవారుజామునే చేసుకోలేదు, కొంచెం ఆలస్యంగా లేసాను, ఆలస్యంగా పూజ చేసుకున్నాను. ఈరోజు కార్తీక మాసం సోమవారం కదా. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గలేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే.
అరటిదొప్పుల్లో దీపాలు వెలిగించి నీళ్ళలో వదులుతారు కదా, ఇలా చేశారేంటి అనుకుంటున్నారా? చెప్పాను కదా రేపు ఉదయం లేచి ఇలా చేస్తానన్న నమ్మకమే నాకు లేదు. అందుకనే వారికి ఏం చెప్పలే, ఏదన్నా ముందే చెప్తే అన్నీ తెచ్చిపెట్టేవాళ్ళు. ఇంకా నాకు మనసాగక ఉదయాన్నే లేచి పూజ చేసుకున్నాను. కానీ అప్పటికప్పుడు అరటిదొప్పులు అంటే రావు కదా, కానీ నీళ్ళల్లో దీపాలు వదులుదామని ఇలా ఆలోచన చేశాను.
చాలామంది అడుగుతున్నారు నీలాద్రీశ్వరుని చూపించండి అని. మొన్న వెళ్ళినప్పుడు అయితే వీడియోస్ ఫొటోస్ ఏం తీయలేదు, కానీ 4 సంవత్సరాల క్రితం తీసిన ఫోటో అండి ఇది. అప్పటికే అలంకరణ చేయలేదు, అభిషేకం చేస్తున్నారు, చిన్న ఫోటో తీశాను అంతే.
కార్తీక సోమవారం చాలా మంచి రోజు. ఆ నీలాద్రీశ్వర స్వామిని ఇలా దర్శించుకున్నారు కదా, మనస్ఫూర్తిగా నమస్కరించుకొని వీడియో నచ్చితే లైక్ కొట్టండి.